శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజే సెప్టెంబర్ 7వ తేదీన శనివారం రోజున వినాయక చవితి. ఇక మరో 24 గంటల్లో ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి అద్భుతం జరగబోతుంది. చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఈ కుంభరాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా ఆ వినాయకుని అనుగ్రహంతో వీరి యొక్క జీవితం మారబోతూ ఉంది. ఇక కుంభరాశి వారికి జరగబోయే ఆ అద్భుతం ఏమిటి? మరో 24 గంటల్లో వినాయకుని ఆశీర్వాదంతో కుంభరాశి వారికి వచ్చేటటువంటి ఆ పరిణామాలు ఏమిటి? ఇక వీరి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరగబోనున్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే మరో 24 గంటల్లో కుంభరాశి వారికి అద్భుతం జరగబోతుంది. కుంభరాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తాను ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థిక పరంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ క్షేమం కోసం ఆ భగవంతుని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలను, తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే కుంభరాశి జాతకులు కూడా ఎన్నో కోరికలు, కలలు అనేవి ఉంటాయి. ఇక కుంభరాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారు ఆ నెరవేరని కోరికలను ఈ వినాయక చవితి నుండి మరో 24 గంటల్లో నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతూ ఉంది. ఇక వినాయకుని కృపా కటాక్షాల వలన మరో 24 గంటల్లో కుంభరాశి వారు కోరుకున్నది జరగబోతూ ఉన్నది. అదేవిధంగా వారి ఊహలకు అందని విధంగా, కలలో కూడా ఊహించని విధంగా వారి జీవితం మారబోతూ ఉంది. అయితే కుంభరాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటే చాలు, కుంభరాశి జాతకులు ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితి కూడా మారబోతూ ఉంది. ఇక మరో 24 గంటల్లో జాతకరీత్యా కుంభరాశి వారికి ఈ అద్భుతమైన గోచారం ఉంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, అలాగే ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నటువంటి కుంభరాశి జాతకులకు ఈ వినాయక చవితి నుండి అత్యంత శుభతరుణం అనేది రాబోతూ ఉంది. వీరు చేపట్టిన ఏ పనైనా సరే సకాలంలో ఏ విఘ్నాలు లేకుండా అవి పూర్తి అయ్యి శుభ ఫలితాలను అందిస్తుంది. ఇక గోచారంలో స్థితిగతి అలాగే జాతకరీత్యా జరిగేటటువంటి మార్పుల కారణంగా ఆ విఘ్నేశ్వరుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఎటువంటి గొడవలైనా మనస్సు విప్పి మాట్లాడుకుంటే సమస్య పోతాయి. అదేవిధంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. ఇక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సఖ్యతగా ఎలాంటి పనులు చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు వస్తాయి. మీకు మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. మీరు మీ జీవితంలో సాధించలేనిది అనేది ఉండదు. ఇక మీరు మీ సొంత ఇంటికి సంబంధించి ప్రణాళికలు చేసినా మీకు విజయం అనేది సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన కుంభరాశి వారికి కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైన ప్రణాళికలు కూడా ఈ సమయంలో సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న విద్యార్థులకు చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా విదేశాలలో చదువుకోవాలని మీ ఆశ కలగానే ఉండేది. అయితే రేపటి నుండి కూడా ఆ కలను మీరు సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు అనేవి సాగించుకోండి. ఎందుకంటే ఆ విఘ్నేశ్వరుడు మీకు ఇచ్చేటటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింటా విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని మీరు కూడా చక్కగా వినియోగించుకోండి. ఇక కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్ కోసం, అలాగే ప్రమోషన్ కోసం, అలాగే బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. మరో 24 గంటల్లో మీకు చక్కటి విశేషమైన ఉన్నత పదవులు ఆ వినాయకుని కృప వలన మీకు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు వారు కావలసిన ప్రదేశానికి బదిలీలు అవుతారు. ఆ బదిలీలు అయిన ప్రదేశంలో కూడా మీరు చక్కటి పేరు ప్రఖ్యాతులను అనేవి సంపాదిస్తారు. ఇక మీ భవిష్యత్తు, మీ కుటుంబం ఎదుగుదల మొత్తం మీ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని జారవిర్చుకోకండి. ఇక సాధారణంగా కుంభరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా, చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం. వీరు చేపట్టే ఏ పనైనా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండే ఈ రాశి జాతకులు చాకచక్యంతో, లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర ఏ విధంగా మలుచుకోవాలో వీరికి ఎంతో బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసి ఆ విఘ్నేశ్వరుడు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఇక మీ యొక్క నేర్పరితనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలున్నా జీవితంలో పైకి ఎదగాలన్నటువంటి మీ తపన మీకు అండగా ఉంటుందని చెప్పాలి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో మురిసిపోతారు. ఇక కుంభరాశికి చెందిన వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. ఇక అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వలన కుంభరాశి వారికి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఆ భగవంతుడు ఇస్తున్నాడు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం ఎక్కువగా వీరు ఇష్టపడతారు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల కూడా మీకు శత్రువులు అధికంగా ఉంటారు.
ఒక్కసారి మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ తమ ఆలోచనను ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల కూడా ఉంటుంది. దాని ఫలితంగా అనవసర చిక్కుల్లో అలాగే సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరితోని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించవద్దు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ యొక్క కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. అలాగే పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికే తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. నూతన పథకాలు తయారు చేయడం కోసం వీరు ఎంతో మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం వీరికి చాలా ఇష్టం. ఇక కుంభరాశి వారికి ప్రేమతత్వం కూడా ఎక్కువ. కాకపోతే తమ ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అసలు తెలియదు. ఇక వీరి మీద స్నేహితులకు, బంధువులకు ఎలాంటి ఆపేక్ష అనేదే ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక రాబోయే మరో 24 గంటల్లో మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఈ సమయంలో మీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీని వలన మీకు ఒత్తిడి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ మిత్రులు మీ శ్రేయోభిలాషుల సహకారంతో మానసిక ఒత్తిడిని తట్టుకోగలుగుతారు. అలాగే మీ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని మీ కళ్ళతో మీరే చూస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఆదాయం లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వినాయక చవితి నుండి మరో 24 గంటల్లో ఆ వినాయకుని ఆశీర్వాదంతో ఆర్థిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. ఇక మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక చూసారు కదండి, రేపటి నుండి కుంభరాశి వారికి ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల ఎటువంటి జీవితం అనేది వారికి రాబోతూ ఉందో. ఇక ఈ వచ్చేటటువంటి జీవితాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.